Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయాన్ని తెలుసుకుందాం. ఇక మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభ భాగ్యలక్ష్మి వైపు కానివ్వండి, టీవీఎస్ వైపు కానివ్వండి, కింద కింద పక్క కానివ్వండి, గేట్ పక్క కానివ్వండి, అన్ని పక్కల చూసుకున్నా కూడా దిగుమతి అయితే కొన్ని కొన్ని మండీలకి ముప్పై శాతం పెరిగితే కొన్ని మండీలకి అయితే నలభై శాతం అయితే పెరగడం జరిగింది. ఇంచుమించుగా దాదాపు అన్ని మండీలకి దిగుమతి అయితే పెరగడం జరిగింది. అన్ని టోటల్గా చూసుకుంటే ఒక ముప్పై ముప్పై శాతం వరకు దిగుమతి అయితే నిన్నకంటే భారీగానే వచ్చింది. ఇక ఇక ధరల విషయాన్ని చూసుకుంటే ఇప్పటి వరకు అయితే మూడు మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత చూసుకుంటే మూడు మండీలు అయితే ఇప్పటి వరకు అయితే యాక్షన్ మొత్తం పూర్తయింది. ఇంకా చాలా మండీలు యాక్షన్ జరగాల్సి ఉంది. ఈ మూడు మండీల యాక్షన్ ప్రకారం చూసుకుంటే ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు ఇవన్నీ మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. Three hundred rupees to six hundred, మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. ఇక మిక్సింగ్ కాయలు చూసుకుంటే థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ ఏడు వందల నుంచి పదకొండు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు వేయడం జరిగింది. Seven hundred rupees to eleven hundred rupees. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవన్నీ పన్నెండు వందల నుంచి పదహైదు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు వేయడం జరిగింది. Twelve hundred rupees to fifteen hundred, పన్నెండు వందల నుంచి పదహైదు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ వేయడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే అంత టాప్ క్వాలిటీలు అయితే లేవండి. అంత టాప్ క్వాలిటీ అయితే ఇంతవరకు యాక్షన్ కాలేదు, ఇంకా వేయలేదు. ఒక రకంగా ఉండే ఐటాలు బాగానే ఉన్నాయి. క్లాసులు ఇవన్నీ పదహారు పదిహేడు అయితే ఎక్కువ ఐటాలు పోతున్నాయి అక్కడక్కడ. మళ్ళీ మీడియాలు అన్ని పన్నెండు వందల నుంచి పదహైదు వందల వరకు అయితే పోతున్నాయి. ఇప్పుడు వరకు టాప్ రేట్ చూసుకుంటే పదిహేడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే ఈ మూడు మండీల్లో ఒక మండీలో అయితే పదిహేడు యాభై అయితే టాప్ రేట్ పలకడం జరిగింది. ఇంకా చూద్దాం, ఇంకా యాక్షన్ స్టార్ట్ అవ్వాల్సి చాలా మండీలు అయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే. Thank you all.